శ్రీమాత్రే నమః. పసుపు బియ్యంతో ఇలా చేస్తే ఎంత అప్పున్నా సరే కొన్ని రోజులలో మీ అప్పు తీరిపోతుంది. జీవితంలో ప్రతి ఒక్కరికి ఆర్థిక సమస్యలు ఉంటాయి. అందుకోసం చాలామంది చేతిలో డబ్బులు లేక అప్పులు చేస్తుంటారు. అవసరానికి అప్పులు చేసి వాటిని కట్టలేక నానా తంటాలు పడుతూ ఉంటారు. ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు. ఆ అప్పుల బాధ నుంచి తప్పించుకునేందుకు ఎంతో ప్రయత్నిస్తుంటారు. కొందరు తీర్చి బయటపడితే మరికొందరు పారిపోయి బయటపడుతుంటారు. మనిషిని ఎంతో మానసిక సంఘర్షణలకు గురి చేసి అప్పుల బాధలు తప్పించుకునేందుకు కొన్ని చిన్న చిన్న పనులు చేస్తే సరిపోతుంది. ఆ పని చేస్తే చాలు, జీవితంలో అప్పుల బాధ ఉండదు. మరి ఆ పనేంటో, ఎలా చేయాలో, దాని వలన కలిగే లాభం ఏంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే వాటిలో ఒకటి మంగళవారం సెంటిమెంట్. చాలామంది మంగళవారాన్ని చాలా సెంటిమెంటల్గా ఫీల్ అవుతుంటారు. ఆ రోజున ఎవరికి డబ్బులు ఇవ్వరు. ఏదైనా ఊరికి వెళ్ళాలనుకున్నా వెళ్ళనివ్వరు. ఏ పని మొదలు పెట్టరు. మంగళవారం అయితే జుట్టు కటింగ్ కూడా చేసుకోరు. మంగళవారం ఏం మొదలు పెడతాంలే అన్నట్లుగా లైట్ తీసుకుంటారు. మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడికి రక్తం ఆధిపత్యం ఉంటుంది. అంటే రక్తంతో చేసే పనులు ఏమైనా ఉంటే వాటికి మంగళవారం అంటే మనకు ఇంట్లో ఆరోగ్య సమస్యల వల్ల కొందరికి ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. అలాంటి ఆపరేషన్ జరిపించేందుకు మంగళవారం చాలా మంచిది. కొన్ని ప్రాంతాల వారు అప్పులు తీర్చడానికి మంగళవారంతో మొదలు పెడుతుంటారు. అలా చేస్తే అప్పు త్వరగా తీరిపోతుందని వారి నమ్మకం. అప్పులు తీరాలంటే మన ఇంట్లో తప్పనిసరిగా ఒక రాగి పాత్రను ఉంచుకోవాలి. ఆ రాగి పాత్రలో కొంచెం బియ్యం, పసుపుతో ఇలా పరిష్కారం చేయాల్సి ఉంటుంది. ఇంట్లోనే ఆడవారు మంగళవారం కానీ లేదంటే శుక్రవారం కానీ తప్పనిసరిగా మీ ఇంట్లోని పూజ గదిలో ఇలా పాటించి చూడండి. పరిహారంలో భాగంగా మొదట రాగి ప్లేట్ లేదంటే రాగి గిన్నె తీసుకొని అందులో బియ్యాన్ని పోయాలి. ఆ బియ్యం మీద 2 తమలపాకులు పెట్టి దానిపై లక్ష్మీదేవి ప్రతిమ నుంచి పసుపు కుంకుమతో పూజించాలి. ఈ విధంగా మనం పసుపు కుంకుమలతో పూజిస్తున్నప్పుడు లక్ష్మీదేవి అష్టోత్తరం లేదంటే సహస్రనామాలు కానీ జపిస్తూ అమ్మవారిని పూజించాలి. ఆ తర్వాత రోజు బుధవారం కానీ శనివారం కానీ అంటే మనం ఆ పూజ చేస్తామో ఆ పూజ తర్వాత రోజు ఈ బియ్యాన్ని తీసుకొని వెళ్ళాలి. వాటితో ఏదైనా తీపి పదార్థం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరించాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో వారికి ఉన్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. పూజ అనంతరం అమ్మవారి అర్చన కోసం ఉపయోగించిన పసుపు కుంకుమ చాలా పవిత్రంగా భావించాలి. పసుపు కుంకుమ ఆడవారు వారి మంగళసూత్రానికి ప్రతి బుధవారం కానీ శుక్రవారం కానీ రాసుకోవాలి. ఇక కుంకుమ వారి నుదుట పెట్టుకోవాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ఉన్న బాధలు అప్పులన్నీ తీరిపోతాయి. వారికి లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. అంతేకాదు సరికొత్త జీవనాన్ని పొందుతారు. కాబట్టి ఒక్కసారి పరిహారం చేసి చూస్తే మీకే అర్థమవుతుంది.